ఆ T shirt, white T shirt ఉంది కదా చెక్స్, ఆ చెక్స్ టీ షర్ట్ అది వేసుకుంటాను. ఆ టీ షర్ట్ తీసిరా వైట్ది, అది వేసుకుని వెళ్తాను పనికి. వెళ్ళి వచ్చేటప్పుడు మామిడికాయలు ఉన్నాయి కదా మా అమ్మ ఇంటికాడ, అవి 10 15 తీసుకొస్తాను. ఏ? వైట్ టీ షర్ట్ తీసిరా.
ఇది జాబ్, ఇది సంవత్సరానికి ఒకసారి జాబ్ మీకు. ఎందుకంటే నాన్నగారు
పని అయితే అయిపోయిందండి. ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు చూసారండి. మొత్తం అంతా టైం అయితే పావుతక్కువ 10 అయితే అయిందండి. ఈ ఎండకి పాపం ఉండలేక చాలామంది అయితే వెళ్ళిపోతున్నారండి. మేము కూడా అయితే వెళ్ళిపోతున్నాం. ఈ ఆవకాయకి పని చేస్తాయా? మాగాయ పెద్దకాయలు ఓ 10 కాయలు కొత్తే ఎన్ని రోజులు వద్దంట బాబోయ్.
అది చిన్న కొయ్యకు.
మీద పడుతుంది, ఏం పర్లేదా? మీద పడింది. ఈ చూడు, ఈ సైజు కోయినా, ఈ చూడు, ఈ సైజు సరిపోతాయా? ఈ చిన్నవి కర్ర చూడు దొరగా. ఇయ్యి ఈ బకెట్ లేదు, ఓ పక్కన ఇట్టు ఎక్కడన్నా పట్టుకో. డొంకునుంటే అయ్యో పెద్ద కాయలు, అయ్యో అయ్యో అసలైన కాయలు అవి పెద్ద, అవి కొయ్యాలి.
ఏముంది కర్రలో?
కర్ర చూడు ఒకటి. అయ్యో ఇదిగో ఈ డొంకిని ఉంది ఇక్కడ, ఆగు బట్టలు ఆరేసి డొంకిని, దీన్ని పెట్టి లాగొచ్చు.
ఆ పైన ఉంటుందని అది.
ఏది ఇదా?
అది రెండు ఉన్నాయి చూడు.
అదా?
అది బాగుంది.
ఇదేనా? అది అందదు. కుర్చీ వేసుకుని లాగుతాను. కుర్చీ పట్టరా, కుర్చీ ఎలా పట్టరా త్వరగా.
పచ్చడి అందులో పడింది.
మాగాయకాయ.
ఇంకా పెద్ద అవుద్దేమో మామిడికాయ
ఇదిగో ఈ సందులో ఉంది చూడు కాయ ఇక్కడ. ఓయ్
పెట్టేస్తావా?
అందాక ఓ 10 కాయలకి పడితే పిల్లలు పచ్చడి పచ్చడి అంటున్నారు. తీ అందుతులేదు. కుర్చీ ఇటు ఎదురుగా ఎదురు చెప్పు.
అంత చిన్నగా ఎందుకు?
ఇది వద్దా? ఇగో ఈ చూడు ఇక్కడ ఏలాడుతున్నాయి ఈ బాగున్నాయా? ఇదిగో
ఇది బాగానే ఉందిగా.
ఇది కొయ్యి.
ఇదిగో
ఇవి ఈ గుత్తులో ఏమైనా పని చేస్తాయా? ఇది చూడు, ఇది బాగానే ఉంది, ఇది పర్లేదు.
చిన్నవి ఇవి చిన్నవి ఇవి అందులో కొయ్యబాట
కళ్ళు పోతాయి, కళ్ళు పడితే
ఇది బాగా సోనా. ఇదిగో ఇది చిన్నగా.
జాగ్రత్తగా ఉండాలి. అది అమ్మకోతుంది చూడు అక్కడ. క్యాచ్ అందుేమిటి కోస్తే చాలులే. ఇదిగో ఎక్కడ ఉంది చూడమ్మా, ఈ చిన్న ఇది పని చేస్తుంది త్వరగా కిందదే. ఇది ఇది చూడమ్మా, ఇది ఇది పని చేద్దా? కొయ్. ఓకే ఇలా ఇచ్చేయి, ఇలా ఇచ్చేయి.
ఎన్ని 10 కాయలు అయినాయా? 3 2 5, 3 2 10 కాయలు సరిపోతాయా? ఎన్ని రోజులు వస్తాయి? కుక్కను తొక్కేసాను. చెట్టును అయితే చాలా పెద్ద కాయలే ఉన్నాయి దొరగా. అందాక ఇవి పడితే ఓ 10 రోజులు పోయాక మొత్తం కోసేసవచ్చు. అయ్యొద్దు అయ్యొద్దు, అవి బాగలే అమ్మా, అవి బాగలే, వద్దొద్దు, బాగలేదు అవి. పండేద్దాం వీటిని. సరే పండేసుకోవచ్చు అంటుంది అమ్మ.
అప్పుడే పండేసేస్తాను.
ఈ పండేద్దాం అయితే
అప్పుడే పండేసేస్తాను.
పండేసేయచ్చు దొరగా. ఈ చిన్నకాయలు ఓ 10 15 కొత్తే ఈ పండేసి ఈ మట్టికి ఓ 10 రోజులు, 10 రోజులు వద్దా పచ్చడే? ఈ 10 రోజులకి ఈ పట్టొచ్చు.
మామిడికాయలు కొత్తవా?
దా ఇచ్చబడా ఇచ్చబడా ఇచ్చా. మామిడికాయలు కొత్తవా చింతలి? ఇటు చూడు, హాయ్ చెప్పమ్మా తల్లి, హాయ్ చెప్పు. హాయ్. మామిడికాయలు కొత్తవా? పోతావా?
నన్ను భలే ఉంది కాయ.
ఏది పెద్దకాయ ఇది అమ్మ, కంట్లో పడుద్ది, పెట్టుకోకూడదు. ఇది పండత్తకి పెడతాను, ఇందులో కవర్లు వేసేద్దాం.
అది పచ్చడి కట్టు.
ఇదా? వెళ్ళు, అమ్మకే వెళ్ళు. అమ్మా అమ్మా చాలు, ఇందులో వేసే కవర్లు వేసే, మొత్తం నీ కవర్లు వేసాగా. ఇంటికి వెళ్ళాక పెద్ద కాయలు మట్టుకో 10 12 తీసి పచ్చడి పడదాం, ఉన్నాయి అలా వదిలేద్దాం, పండేసుకోవచ్చు అట్లా. చాలులే, పట్టుకెళ్ళిపోతాను. మదేనా మామిడికాయలు మా అమ్మకి ఇక్కడ చెట్టు ఉంది కదా,
పచ్చియా?
పచ్చి. ఇందులో లైట్, ఇందులో 10 కాయలు పచ్చడి కింద ముక్కలు కోస్తే గోరుబాబు కలుపుతాను ఉంది, ఉన్నాయేమో పండి.
అత్తయ్య కలుపుద్దిగా బాగా.
అదే మా అమ్మ కూడా అక్కడ ఉంటుంది, మా అమ్మను బాపు ఉంటారు. అక్కడికి వెళ్తే ఇప్పుడు ఈ ముందు ఈ ముక్కలు కట్ చేసి ముక్కల కింద చేసి ఆరబెట్టాలంట, కడిగేసి.
కడగాలి. బాగుంది.
అట్లే చిన్నిదంతా అంటుకుంది ఇలా. ఇట్లన్నీ కడిగి ముక్కల కింద చేసేస్తే ఆరబెట్టి అక్కడ పట్టుకెళ్ళచ్చు. సరుకులు తెస్తాను.
ఉమ్.
పెద్ద మట్టికి తీసి ఓ 10 12 పక్కనెట్టు.
ఉమ్.
సరుకులు రా, నేను తీసుకొస్తాను వెళ్ళి.